హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి సండే రోజు మిల్ మేకర్ రైస్ చేశానన్నమాట. చాలా బాగా కుదిరింది. ఇంకా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. మీకు కూడా షేర్ చేసేస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మిల్ మేకర్ని ఒక 10 మినిట్స్ ముందే కొంచెం గోరువెచ్చని వాటర్లో వేసేసి నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాను అనమాట. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ ఉందండి ఇంట్లో, క్యారెట్, టమాటో, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇంకా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి ఇంకా కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసేసుకోవాలండి. ఇంకా నెయ్యి యూస్ చేయొద్దు అనుకున్న వాళ్ళు ఆయిల్ ఒకటే వేసేసుకోండి. ఇంకా ఆయిల్ నెయ్యి వేడైపోయిన తర్వాత ఇందులోకి అయితే బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసేసుకోవాలి. మనం ఎక్కువగా బిర్యానీ స్పైసెస్ ఘాటుగా ఉంటాయి కదండి, కొంచెం సాజీరా అలాగే బిర్యానీ ఆకు మాత్రమే వేస్తున్నాను నేనైతే. ఇంకా ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, ఇవి కూడా చిటపట్లాడిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే మనము ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇలాగ ఆనియన్స్ కూడా వేసుకొని 2 నిమిషాలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి 1 బై 1 అన్నీ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే క్యారెట్ వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసేద్దాము, తొందరగా మగ్గిపోతాయండి సాల్ట్ యాడ్ చేస్తే. ఇంకా సాల్ట్ యాడ్ చేసేసి కొద్దిసేపు కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇలాగ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నెక్స్ట్ ఇందులోకి అయితే మనం టమాటో కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా టమాటో కొంచెం మగ్గిపోయిన తర్వాత ముందుగానే నానబెట్టేసుకున్న మిల్ మేకర్ని అయితే వాటర్ అంతా తీసేసి ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్ని ఆయిల్లో ఒక 2 మినిట్స్ అయితే మగ్గిచ్చేసేయాలండి. ఇలాగ వేగిపోయిన మిల్ మేకర్లోకి అయితే మనము నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం వేసేస్తున్నాను, మళ్ళీ లాస్ట్కి కొంచెం వేస్తానమాట. ఇంకా ఇలాగ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని కొద్దిసేపు మగ్గిచ్చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా కూరగాయలు ఒక 50% అయితే మగ్గిపోయాయి కదా. నెక్స్ట్ ఇందులోకి అయితే మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో నెక్స్ట్ అదే గ్లాస్తో వాటర్ అయితే మన రైస్ క్వాంటిటీని బట్టి అయితే పోసేసుకోవాలి. నేనైతే 3 గ్లాసెస్ వాటర్ వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక మరుగు వచ్చిన తర్వాత గరం మసాలా యాడ్ చేసేస్తున్నానండి. ఇలా గరం మసాలా వేసేసిన తర్వాత ఇందులోకి ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి.
రైస్ అయితే వాటర్ లేకుండా మొత్తం రైస్ని మంచిగా వేసేసుకోవాలి. ఇలాగ రైస్ అంతా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలండి. చక్కగా మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము టేస్ట్ చూసామంటే సాల్ట్ అన్నీ సరిపోతే ఓకే, లేదంటే సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ పైనుంచి అయితే కొత్తిమీర పుదీనా యాడ్ చేసేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అయితే ఇలాగా మూత తీసేసి ఉడికిచ్చేసుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది రైస్ అంతా. ఇప్పుడైతే వాటర్ అంతా ఇనికిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేసామంటే మంచిగా రైస్ అయితే రెడీ అయిపోతుంది. మూత తీసి చూద్దాం. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి.